హాయ్ అండి, svs collection నుంచి మీ భానుని మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? టుడే నేను వన్ డే గ్యాప్ ఇచ్చానండి, సారీ నాకు కుదరలేదు. మీకు పెడదాం అనుకున్నా నాకు టైం సరిపోలేదు వీడియో చేయడానికి కూడా. వీడియో చేస్తే ఈ రోజు చేస్తే నెక్స్ట్ డే అప్లోడ్ అవుతుంది, అది టైంలో కుదరక నాకు అవ్వలేదు. కానీ ఈ రోజు మళ్ళీ ఆఫర్స్ నేను తీసుకొచ్చాను మగ్గ వర్క్ బ్లౌజెస్తో. చూడండి, ఇవి ఓన్లీ 24 అవర్స్ అని ఇప్పుడు వరకు నేను మెన్షన్ చేశాను. 24 అవర్స్ అని కాదు, దసరా ఎల్లి వరకు ఆఫర్స్ ఉంటాయండి. ఇదే రన్నింగ్, ఇదే ఆఫర్స్. దసరా ఎల్లి వరకు ఈ మగ్గ బ్లౌజెస్ సేమ్ ఆఫర్స్ ఉంటాయి మీకు. ఎందుకంటే ఇది కాదు అది కావాలన్న వాళ్ళు, అది కాదు అది కావాలని అడిగిన వాళ్ళు కూడా చాలామంది ఎక్కువ ఉన్నారు. నాకు ఇప్పుడు ఎక్కువ అయ్యారు, యూట్యూబ్ ద్వారా ఎక్కువ అయిపోయారు, మామూలుగా కాదు. ఫ్యామిలీ గ్రూప్ ఈ గ్రూపులు ఇవి కాకుండా యూట్యూబ్ ద్వారా బయట ఫాలోవర్స్ ఎక్కువైపోయారు. దానివల్ల కొంతమంది అడుగుతున్నారు ఇంకా ఉన్నదా అండి, మా వాళ్ళు తీసుకుంటారు అయిపోయినాయి అని చెప్తుంటే ఇంకా ఉన్నదా ఇంకా ఉన్నదా అని అడుగుతున్నారు. దానికోసం నేను ఎక్స్టెన్షన్ చేశాను ఈ ఆఫర్స్. ఇంత తక్కువ ఆఫర్స్ ఈరోజు చూపించే ఆఫర్ అయితే మీరు బంపర్ ఆఫర్స్ అనుకోవచ్చు. నేను చాలా వరకు తగ్గించి పెట్టిన ప్రైజెస్ అండి. కలర్స్ కూడా ఒక్కోదానికి ఒక సంబంధం లేదు, కలర్స్ మోడల్స్ కూడానే. మీరు ఇవన్నీ చూసి చెక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మాది ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే svs collection subscribe చేసుకోండి, లైక్స్ కొట్టండి. ఇంకా ఇన్స్టా కూడా సేమ్ అండి, svs collections అని, అది కూడా మీరు చూడండి, అది కూడా ఫాలో అవ్వండి. అది కూడాని నాకు కుదరక నేను కొన్ని వీడియోలు చేస్తున్నాను, కొన్ని వీడియోలు అవ్వట్లేదు. నార్మల్ వీడియోస్ కొంత పిచ్చి నాకు, ఆ పిచ్చి ఈ పిచ్చి వాళ్ళ కొంచెం అవ్వట్లేదు. ఈలోగా కస్టమర్స్ సీజన్ స్టార్ట్ అయిపోయినట్టు ఉంది అప్పుడే. నాకైతే ఖాళీ లేదన్నట్టు అప్పుడే బిజీ బిజీగా ఉంది నాకు. మగ్గ వర్క్లు ఇవన్నీ అయినప్పటికీ టైం సరిపోవట్లేదు, వీడియో చేయడానికి టైం సరిపోవట్లేదు. మెయిన్ ఈ వీడియో చేసి ఎడిట్ చేసి మళ్ళీ పంపించాలి, అన్నీ చేయాలి. ఈరోజు ఆఫర్స్ పెట్టేస్తానని ఒకసారి గమనించుకోండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి కంపల్సరీ, నా వాట్సాప్కి పంపించండి. మీరు వెంట వెంటనే మీరు ఓకే అనుకుంటే వెంటనే అమౌంట్ వేయడం, మీకు షిప్పింగ్ వేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ 100 రూపీస్ అండి. అందరూ చూసి స్క్రీన్ షాట్ తీసుకుని వెంట వెంటనే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు అడుగుతుంటే మళ్ళీ నెక్స్ట్ కాసేపటికి అడిగేటప్పటికి ఇంకొకరు అడిగేస్తున్నారు. అదే నేను ఎవరికి ఓకే చేసి చెప్పాలో కూడా తెలియట్లేదు. అమౌంట్ ఇది కన్ఫామ్ అనగానే మీరు ఓకే అనుకుని అమౌంట్ వేస్తేనే ఉంచుతాము, లేకపోతే ఉంచలేమండి. ఇప్పుడే చెప్పేస్తున్నాను ప్రతిదీ కూడా, మళ్ళీ మీరు బాధపడద్దు, నేనే చెప్పేస్తున్నాను. కలర్స్ అయితే ఇది కలర్, ఈ కలర్ ఉందా, ఈ కలర్లో ఈ మోడల్ కలర్స్ ఉందా అన్న కలర్స్ అయితే లేవండి. నేను నా దగ్గర ఉన్న క్లియరెన్స్ చేసేయాలని, వర్క్ బ్లౌజెస్ సేల్స్ మొత్తం క్లియరెన్స్ స్టాక్ చేసేయాలని చెప్పి ఈ రేట్లు తగ్గించి మొత్తం నేను పెట్టేశానండి. అది మీరు గమనించవచ్చు ప్రతి ఒక్కరు కూడానే. మీకు ఇంకేమన్నా డౌట్ ఉన్నా ఒకవేళ వాట్సాప్తో ఒకసారి డైరెక్ట్ కాంటాక్ట్ అయినా సరే నేను మాట్లాడి చెప్తాను. ప్రతిదీ పిక్ పెట్టాలంటే అవ్వదు, మీరు కన్ఫామ్ ఓకే చేసుకుంటేనే అది పిక్ పెడతాను నేను. అది కూడా మీరు ఓకే అయితేనే అది పిక్ పెడతాము, ఓకే అవ్వకపోతే పిక్ పెట్టలేమండి. అది కూడా చెప్పేస్తున్నాను. నాకు ఉన్న ట్రబుల్ అలాంటిది, టైం అలాంటిది, టైం సరిపోదు. చూపిస్తున్నాను. ఫస్ట్గా మీకు చూపించేది రెడ్ కలర్తో స్టార్ట్ చేస్తున్నానండి. రెడ్ కలర్ రూపుల్ డిజైన్ అండి. ఇది మనకి ఎప్పటికీ కూడా ట్రెండీగానే ఉంటుంది. మనకి పట్టు సారీస్ వచ్చేటప్పటికి మనకి ఎక్కువ కావాల్సింది ఏంటంటే రూపు బ్లౌజెస్. ఈ రూపు బ్లౌజ్ అనేటప్పటికి ఎప్పటికీ కూడా మనకి నాణ్యంగానే కనబడుతుంది. దాని లుక్, దాని ఫ్యాషను మనం చెప్పక్కర్లేదు. కలర్స్ చూడండి, ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ప్రిన్సెస్ కట్లో పెట్టామండి. ఇది మనం ప్రిన్సెస్ కట్లో పెట్టుకోవచ్చు, షేప్ ప్లస్ మనం ఏ బ్లౌజ్ కావాలంటే క్రాస్ కటింగ్ దానికి కూడా మనం ఇది వాడేయచ్చు, సేమ్ కటింగ్ కూడా. మీరు చూసుకోండి, ఇది చూపిస్తున్నాను. జర్దోజీ మనకి జర్దోజీతో వచ్చిందండి వర్క్ కూడా. ఫినిషింగ్ చెక్ చేసుకోండి, బాగా చూపిస్తున్నాను నేను. జర్దోజీ ఫినిషింగ్తో రూపు డిజైన్ ముత్యంతో పెరల్స్తో ఇచ్చినాయండి. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ ఇదంతానే. వైట్ ముత్యం, జర్దోజీ, రెడ్ అండ్ గ్రీన్. దీనివల్ల మనకి లుక్ కూడా చాలా నీట్గా కనబడుతుందండి. మన దాన్ని చూసి చెప్పక్కర్లేదు మీకు. చెప్పచ్చు. హ్యాండ్స్ కూడా ఎలా ఇచ్చాడో చెప్తాను చూడండి. హ్యాండ్స్ కూడా సేమ్ మనకి లాంగ్ హ్యాండ్స్ ఇచ్చాడండి. 10.5 ఇంచెస్ వస్తుంది మనకి. ఇది కూడా చూడండి, రూపుల్లా ఉండడం వల్ల చాలా నీట్గా కనబడుతుంది కదా ఫినిషింగ్. మనకి అక్కడక్కడ కూడా మనకి చిన్న మూడేసి మనకి పెరల్స్ ఇచ్చారు వైట్ ముత్యంతో. అందువల్ల ఇది మంచి క్లాస్గా ఉంది మన డిజైన్ కూడానే. రూపు డిజైన్ అనేటప్పటికే మనకి పట్టు శారీకి చాలా లుక్ అండి. మనకి వచ్చేది ఇప్పుడు దసరా చూడండి, చూడండి ముత్యంతో వచ్చింది, మనకి చాలా లుక్గా ఉంది బ్లౌజు. ఇది వచ్చేటప్పటికి దీని ఆఫర్ వచ్చేటప్పటికి 1500 మాత్రమేనండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1500 ప్లస్ షిప్పింగ్. మీరు గమనించవచ్చు, నేను ఎంత తక్కువ రేటుకి మీరు ఎక్కువ రేటు బయట పర్చేస్ చేసుకుంటే ఈ వర్క్కి ఫినిషింగ్కి మీకు బయట రాదు. బయట ఫినిషింగ్కి మనకి పూస వర్క్ ఎంత యూజ్ చేస్తారో అవన్నీ నాకు తెలుసు. దాన్ని బట్టి మేము చేయించిన దానికి మీ వర్కర్ కూలీకి మైనస్ చేసేసి నేను ఇవాళ తగ్గించి ఇవ్వాలని ఇస్తున్నాను. నేను దగ్గరుండి చేయిస్తాను కాబట్టి నా వర్కర్స్తో నాకు ఈ ప్రైజెస్ చెప్తున్నాను నేను. 1500 అనేది దీని ఛార్జెస్ వచ్చేటప్పటికి ప్లస్ షిప్పింగ్ అండి. నచ్చితే కనుక ఒకవేళ స్క్రీన్ షాట్ తీసుకోండి. రెడ్ కలర్ అండి, ఇది కలర్ కూడా రెడ్ కలర్, చెర్రీ రెడ్ అండి, పండు రెడ్. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మిర్రర్ వర్క్ అండి. మిర్రర్ వర్క్ ఫినిషింగ్ ఎలా ఉందో చూద్దాము. ఆల్ కలర్స్ వచ్చిన లైట్ కలర్స్తోనే ప్యారెట్ గ్రీన్, ఎల్లో అండి, వైలెట్ కలర్ అండి. వైలెట్ అనేటప్పటికి మనకి చాలా వరకు ప్లెయిన్ శారీస్ తీసుకుని మనం ఇలా వేసుకోవడం వల్ల light green, baby pink, yellow, బంగారం కలర్, గోల్డ్ ఎల్లో అండి. ఇలాంటి ప్లెయిన్ శారీ తీసుకుని మనం ఈ మిర్రర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా, ఇంకేం అవసరం లేదు. అంత సింపుల్గా, అంత హెవీగా, గ్రాండ్గా కనబడుతుంది. దీని లుక్ వచ్చేటప్పుడు నీట్గా మనం అది గమనించుకోవాలి. మనం దీని లుక్ కూడా, దీని కాంబినేషన్ ఏముంది, మనకి శారీ లేకపోయినా నేనే చెప్పేస్తాను మీకు శారీ కూడా ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఏ వేసుకోవాలి. కలర్స్ కూడా మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. Baby pink, light parrot green, gold అండి.
గోల్డ్ కూడా మంచి ఎల్లో అండి. ఇది కూడానే మనకి సేమ్ డార్క్ ఎల్లో ఎల్లో కూడానే. దానివల్ల అంత మనకి ఆల్ ఓవర్ బ్యాక్ అంతా అక్కడక్కడ మనకి మిర్రర్ రావడం వల్ల చాలా షైనీగా కనబడుతుంది చూడండి వైలెట్ కలర్ మీద. దీనికి ఏ శారీ కలర్కి మనం అది వేసుకున్నా చాలా లుక్గా కనబడుతుంది. వచ్చేటప్పటికి హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇది కూడా మనకి ఫుల్ వర్క్ అండి. ఇంత వర్క్ ఫినిషింగ్ ఉండి నీట్గా మనకి కనబడాలంటే మీరు చెక్ చేసుకొని ప్రతిదీ కూడా గమనించండి. జర్కాన్తో స్టోన్ కూడా ఇప్పించేది, దానివల్ల ఇంకా బాగా కనబడుతుంది. హ్యాండ్స్ హైలైట్ అవ్వాలి. ఈ బ్లౌజ్కి వచ్చేటప్పుడు మనం ఎంతసేపు కూడా హ్యాండ్సే హైలైట్ అవ్వాలండి. బ్యాక్ ఫ్రంట్ ఇడ్ల కన్నా హ్యాండ్స్ ఎప్పుడైతే హైలైట్ అయినాయో అది గ్రాండ్గా కనబడుతుంది అండి. దానివల్ల చాలా నీట్గా ఉంది చూడండి లుక్ కూడా. మన అది ఉండడం వల్ల గ్రాండ్గా ఇంకేం ఉండదు. ఇంత ఇది మగ్గ వర్క్, అది చూడండి కంప్యూటర్ వర్క్ అనుకుంటారు, మగ్గ వర్క్. బేబీ పింక్ శారీ వేసుకున్న, ఎల్లో గోల్డ్ శారీ వేసుకున్న, లైట్ గ్రీన్ శారీ వేసుకున్న హైలైట్ అండి. ఈ వైలెట్కి కాంబినేషన్ మిర్రర్ వర్క్ చెప్పక్కర్లేదు. శారీకి ఏం అవసరం లేదండి, ప్లెయిన్ శారీ, బ్లౌజే హైలైట్. ఫ్రంట్ నెక్ కూడా చెప్తాను, ఫ్రంట్ నెక్ కూడా చూడండి. ఫ్రంట్ నెక్ కూడా ప్రిన్సెస్ కట్ అండి. మనకి నచ్చినట్టుగా మనం ఏది కావాలో అది పెట్టించుకోవచ్చు, మన ఇష్టం. ఫ్రంట్ నెక్ కూడా ఇదండి. దేని ఛార్జెస్ ఎంత చేస్తున్నారు అనుకుంటున్నారో వారు గమనిస్తున్నారో చూడండి. ఇంత హెవీ వర్క్ ఇది కూడా నేను 1500 ఛార్జెసే చేస్తున్నాను ఆఫర్లోని. 1500 ప్లస్ షిప్పింగ్. మీరు గమనించవచ్చు, మేము క్లాత్కి వేసుకోలేదు, వర్క్కి ఇవన్నీ వేసుకుంటే చాలా అవుతుంది మనకి. మేము ఓన్లీ కేవలం క్లాత్తో కలిపి 1500కి వర్క్ ఇస్తున్నాను. వర్క్ మరి మగ్గ వర్క్, వర్కర్తో చేయించిన వర్క్ ఇది. వర్కర్ కూల్కి వీటికి మనం చెక్ చేసుకుంటే మీకు ఈ బ్లౌజెస్ అయితే మాకు రావండి. మేమైతే చేయించలేము. నేను చెప్పేస్తున్నాను కదా, మేము తగ్గించి ఇవ్వాలి, క్లియరెన్స్ సేల్ చేసేయాలి మగ్గ వర్క్ బ్లౌజ్ అంతానని చేసేస్తున్నాను. దసరా ఆఫర్స్ అని చెప్పి నేను మొత్తం క్లియర్ చేయాలని మరీ చేస్తున్నాను. ఎంత తక్కువగా మీకు ఇస్తున్నానంటే మీరు అర్థం చేసుకోవాలి. 1500 అండి ప్లస్ షిప్పింగ్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది కూడానే. Okay, next blouse. Next blouse వచ్చేటప్పటికి థ్రెడ్ వర్క్ అండి. మనకి కుందను thread, navy blue colour use చేయొచ్చు, ఇది యూజ్ చేయొచ్చు. ఇది ఒరిజినల్ పట్టు మీద చేశారండి వర్క్ కూడా, మలై పట్టు కూడా కాదు, మనకి ఒరిజినల్ ప్యూర్ పట్టు మీద చేయించాను ఇది. దీని ఛార్జెస్ కూడా అలాగే ఉంటుంది. థ్రెడ్ వర్క్ అండి. ఇది ఏమని చెప్పాలి మనకి, గోల్డ్ అండ్ ఆరెంజ్ కలరు పట్టు సారీస్కి ఎక్కువ ఉంటాయి మనకి ఇవి బార్డర్ కింద ఆ కలర్ అండి ఇది. మెంతి కలర్, మెంతి కలర్. ఓకే, దీని మీద మెంతి కలర్ మీద మనకి రెడ్, ఆరెంజ్ అండ్ బ్లూ ఈ వచ్చిన కాంబినేషన్ నావీ బ్లూతో ఇక్కడ కూడా చేసింది వర్క్. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి, జెరీ థ్రెడ్ వర్క్ అని కొందరు యూజ్ చేసాము. దగ్గరగా కూడా చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం వర్క్ ఫినిషింగ్ అయితే చెప్పక్కర్లేదండి, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. ఫినిషింగ్ చూసి మీరు మాట్లాడచ్చు ఏదైనా కూడా. పట్టు కూడా అండి, ప్యూర్ పట్టు అండి ఇది. ప్యూర్ పట్టు 400 రూపీస్ పట్టు, ప్యూర్ పట్టు, జాందాని పట్టు.
జాందాని కాదు, సారీ, జాస్మిన్ పట్టు, ప్యూర్ పట్టు. హ్యాండ్స్ వచ్చేటప్పటికి కూడా హాఫ్ హ్యాండ్స్ అండి. హాఫ్ హ్యాండ్స్ కూడా మనం సేమ్ ఫ్లవర్స్ ఇప్పించాము లీవ్స్ని. దీని వర్క్ కూడా చాలా ఫినిషింగ్ నీట్గా ఉన్న చెక్ చేయండి. థ్రెడ్ వర్క్ ఇది వచ్చేటప్పటికి మన ఫ్రంట్ వచ్చేటప్పటికి క్రాస్ కటింగ్ చేయించుకోవచ్చు అండి. మన ప్రిన్సెస్ కట్ క్రాస్ కటింగ్ కూడా చేసేది. ఇది ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి క్రాస్ కటింగ్లో ఉంది వర్క్ చూడండి. దీని ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది కదా. దీని ప్రైస్ వచ్చేటప్పటికి మగ్గ వర్క్ ప్రైజు పట్టు పీస్తో మీకు ఇంత తక్కువకి ఎవరైనా బ్లౌజ్ ఇస్తారేమో చూడండి. 1800 అండి దీని చార్జెస్. 1800 థ్రెడ్ వర్క్ ఫినిషింగ్ అండి ఇదంతా. Thread work finishing plus 400 rupees పట్టు పీస్. ఇది పట్టు పీస్ మీద చేసిందండి. ప్యూర్ పట్టు శారీస్కి బ్లౌజ్ మ్యాచింగ్ అయితే కనుక చాలా హైలైట్ అండి ఇది. అందరూ చెప్తున్నాను నేను. కలర్స్ ఎక్కువగా బార్డర్కి ఇవే ఉంటాయి పట్టు శారీస్కి. దీని ఛార్జెస్ వచ్చేటప్పటికి 1800 and plus shipping, 1800 and plus shipping. Colour చూసుకోండి ఒకసారి, మళ్ళీని స్క్రీన్ షాట్ తీసుకోండి ఒకవేళ నచ్చితే కనుక, ఓకేనా. నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికండి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్తో సింపుల్ వర్క్ మీరు ఒకసారి గమనించుకోండి. మెహందీ గ్రీన్తో పూస వర్క్ వచ్చింది సింపుల్గానే మనకి. ఓకే, మెహందీ గ్రీన్తో అక్కడక్కడ చీటా కూడా వచ్చింది. వైట్ ముత్యం కూడా యూజ్ చేసాం గోల్డ్ పూస్తోని. గోల్డ్ పూస్తో పాటు వైట్ ముత్యం కూడా మనం యూజ్ చేసాం ఇందులో ఈ వర్క్లో. హ్యాండ్కి వచ్చేటప్పటికి హాఫ్ హ్యాండ్స్ అండి. హ్యాండ్ వచ్చేటప్పటికి హాఫ్ హ్యాండ్స్. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి క్రాస్ కటింగ్ అండి ఇది. మనకి ఎలా కావాలో అలా వేయించుకోవచ్చు. దీని చార్జెస్ వచ్చేటప్పటికి మెహందీ గ్రీన్ అండి ఇది, మెహందీ గ్రీన్. దీని చార్జెస్ వచ్చేటప్పటికి కేవలం 600 రూపీస్ మాత్రమే. 600, 600, 600 plus shipping, 600 plus shipping. కింద డిస్క్రిప్షన్ మా నెంబర్ ఉంటుందండి, 9299301678 svs collections. మీరు యూట్యూబ్లో అయినా ఇన్స్టాలో అయినా ఎక్కడైనా మీకు కొట్టగానే మీకు చూపించేస్తుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. 9299301678 WhatsApp number, WhatsApp number contact అవ్వచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మీకు చూపించి అన్నీ నేను 600లో చూపిస్తున్నానండి. ఇంకో రెండు చెక్ చేసుకోండి. మోడల్ చేంజ్ ఇది. కలర్ వచ్చేటప్పటికి ఇది మనకి సిమెంట్ గ్రేలో డార్క్ అండి. ఇది కల్నెత్ షేడ్ అండి. ఇది నావీ బ్లూ కాదు, అలాగే నావీ బ్లూ కాదండి ఇది. కలర్ మరి మీకు పిక్ ఎలా పడుతుందో తెలియదు కానీ నావీ బ్లూ కాదు, డబల్ షేడ్లో నావీ బ్లూ దగ్గరలో సిమెంట్ డార్క్ గ్రీన్ అండి ఇది. ఆ కలర్ వచ్చేటప్పటికి దీనికి వచ్చేటప్పటికి మనం కాపర్ పోస్ ఇచ్చామండి. ఇది కొందరు కాపర్ పోస్ అనే ఫినిషింగ్ అయితే చాలా నీట్గా సింపుల్గా ఉన్నది చూడండి. దీని ప్రైస్ కూడా 600 అండి. ఇది కూడా ఆఫర్లో ఉండడం వల్ల దీని ప్రైస్ కూడా 600. హ్యాండ్స్ వచ్చేటప్పటికి హాఫ్ హ్యాండ్ అండి.
హాఫ్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ వల్ల దీనికి కూడా మంచి లుకింగ్ ఉంది చూడండి కొమ్మలతోని. ఇది కూడా ప్లెయిన్ శారీస్కి మనం వేసుకున్నప్పుడు నీట్గా కనబడతాయండి ఒకవేళ లుక్ అయితే. ఫ్రంట్ నెక్ కూడా ఇలా క్రాస్ కటింగ్, మనం ప్రిన్సెస్ కట్ పెట్టుకోవచ్చు, క్రాస్ కటింగ్ పెట్టించుకోవచ్చు, మన ఇష్టం ఏది కావాలో అది పెట్టించుకోవచ్చు. ఇది కూడా మనకి కుందన్స్, బీడ్స్, గోల్డ్ బీడ్స్, మేము పూస బ్లాక్ ఇది వేయడం వల్ల మనకి నీట్గా ఉంది బీడ్స్తో కొమ్మలు ఇవ్వడం వల్ల. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 600 ప్లస్ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి ఒకవేళ నచ్చితే కనుక. నెక్స్ట్ కలర్ ఇదే మోడల్లో వేరే కలర్ ఉందండి, ఇంకో కలర్ కూడా, కలర్ చూపిస్తాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ అండి, హైలైట్. వైలెట్ శారీ తీసుకుంటే ఇంక్ బ్లూ కానీ వైలెట్ కానీ హైలైట్ అండి. దాని మీద బ్లౌజ్ ఇది శారీ ఎలా ఉన్నా కూడా బ్లౌజ్ సింపుల్గా ఉన్నాయి, హైలైట్ చేసేస్తుంది. ఆరెంజ్ కలర్ అండి, ఇది కూడా 600 రూపీసే. ఓకే, దీని హ్యాండ్స్ వచ్చేటప్పటికి దీనికి కూడా సేమ్ షార్ట్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇదిగోండి షార్ట్ హ్యాండ్స్. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఇదండి, ఫ్రంట్ నెక్ ఇది. ఇది కూడా మనకి 600 అండి ప్లస్ షిప్పింగ్ అండి, 100 రూపీస్. మీకు నచ్చితే కనుక ఓకే చేసుకోండి. ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి, ఇంకొక మోడల్ కూడా చూపించేస్తాను. అందులోనే మెరూన్ కలర్ అండి, Maroon colour. Hello, pot neck వచ్చింది చూడండి. ఇది 700 పడుతుందండి. పాట్ నెక్ వచ్చింది విత్ క్లాత్తో ఇస్తున్నాం, మీరు అది తెలుసుకోవాలి. క్లాత్ని బట్టి క్వాలిటీని బట్టి. క్లాత్లు కూడా 2-3 రకాల క్వాలిటీలు ఉన్నాయండి. అందులో క్వాలిటీ ఉన్నది చేస్తాం కానీ చెయ్యం. ముత్యం వర్క్ కూడా యూజ్ అయిందండి ఇందులో కూడానే. ఇది 700 పడుతుందండి. అంటే నెక్కి డబల్ లైన్స్ ఇవ్వడం వల్ల దీని ఛార్జెస్ పెరిగింది, మీకు 7కి ఇస్తున్నాం మేము. పాట్ నెక్ అండి. హ్యాండ్ ఫ్రంట్ కూడా ప్రిన్సెస్ కట్ అండి, ఫ్రంట్ నెక్. హ్యాండ్స్ వచ్చేటప్పటికి 10 ఇంచెస్ హ్యాండ్స్ అండి. ఇది హ్యాండ్స్ వచ్చేటప్పటికి 10 ఇంచెస్ హ్యాండ్స్. ఇది వచ్చేటప్పటికి 700 and charges plus shipping. Colour వచ్చేటప్పటికి మెరూను కాఫీ డార్క్ కలర్ అండి. ఇది డార్క్ మెరూన్ కలర్. కలనేత డబుల్ షైనింగ్ అండి, డబుల్ షేడ్లోనే కలనేత అండి ఇది. ఇది కూడా నచ్చితే కనుక ఒకవేళ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడానే ఓకే 700. దీని ఛార్జెస్ వచ్చేటప్పటికి 700. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి చంద్రకాంతం కలర్ సార్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి చంద్రకాంతం గ్రీన్ చూడండి, చంద్రకాంతం పింక్, పింక్ మీద గ్రీన్ అండ్ పింక్ కుందన్స్తో చేసి మనకి చంద్రకాంతం కలర్ అండి. గ్రీను పింక్ కుందన్స్తో యూజ్ చేసి ఇదంతానే వర్క్. అక్కడక్కడ మనకి చేటా ఇచ్చారు, చేటా ఇచ్చి ఇదంతానే.
జర్కాన్ కూడా, జర్కా లైన్ కూడా వచ్చింది. దీని ఫ్రంట్ నెక్ వచ్చేటప్పుడు కూడా మనకి సేమ్ అండి. బ్యాక్ ఎలా ఉందో అలాగా మనకి జర్కాస్ యూజ్ చేసి మొత్తం అంతానే. ఇది కూడానే హ్యాండ్స్ వచ్చేటప్పటికి హ్యాండ్స్కి మోడల్లో పీకాక్స్ వచ్చినాయండి. జుమ్కాస్ వచ్చినాయి, పీకాక్స్ వచ్చినాయి. Hands back simple, hands heavy. Back simple, hands jhumkas అండి. జుమ్కాస్ అండ్ పీకాక్తో వచ్చింది మనకి. దానివల్ల ఈ green thread, pink thread use చేయడం వల్ల హైలైట్గా కనబడుతుంది. ఇది కూడా మనకి పట్టు సారీస్కి ఎక్కువ ఉంటాయి. గ్రీన్ అండ్ పింక్ సారీస్ ఉంటాయి కదా, దాని కాంబినేషన్కి అయితే ఈ బ్లౌజ్ మ్యాచ్ అవుతుందండి. వైట్ ముత్యం పెరల్స్తో కూడా యూజ్ చేయడం వల్ల చాలా లుక్గా ఉంది ఇది. ఇది కూడానే పీకాక్ థ్రెడ్ వర్క్ వచ్చి ఇంత వర్క్ వచ్చి దీని ఛార్జెస్ కూడా మేము వేసేదైతే ఆఫర్లో పెట్టినందుకు 1500 charges, only 1500 plus shipping, 1500 plus shipping. ఇది ఛార్జెస్ చేస్తే నేను చెప్పక్కర్లేదు, ఆల్రెడీ తెలుసు. దాని ఛార్జెస్ వేరేగా ఉంటాయి. 1500 ప్లస్ షిప్పింగ్. ఆఫర్లో పెట్టిన బ్లౌజులు అండి ఇవన్నీ. తగ్గించి ఇవ్వడం వల్ల ఈ రేట్కి వస్తున్నాయి, చెక్ చేసుకోండి ఒకసారి. లాస్ట్ బ్లౌజ్ ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేయండి మా లింక్ని ప్లీజ్. మా ఛానల్ని ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ చూపిస్తున్నానండి. ఇది కూడా మెహందీ గ్రీన్లోనే కలర్ వచ్చేటప్పుడు మనకి మెహందీ గ్రీన్లో పాట్ నెక్ అండి. పాట్ నెక్ గోల్డ్ కుందన్స్తో యూజ్ చేసి మనకి జర్దోజీ కూడా యూజ్ చేశారండి. ఇందులో జర్కాను గోల్డ్ అన్నీ యూజ్ చేసిందండి, చెక్ చేసుకోండి. పాట్ నెక్ అండి. బ్యాక్ వచ్చేటప్పటికి మనకి పాట్ నెక్. బ్లౌజ్ ఏదైనా 14.5 పైనే ఉంటుంది కానీ లాంగ్ 14కి షార్ట్లో అయితే బ్లౌజ్ ఉండదండి. ఇది ఈ వచ్చేటప్పుడు కూడా లాంగ్ కూడా 14.5లో ఉంటుంది ప్రతిది కూడా. దాని ప్రాబ్లం అయితే లేదు. ఫ్రంట్ నెక్ కూడా 7.5 8 వరకు ఉంటుంది, మీకు ప్రాబ్లం లేదు. నెక్ అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా చేయించాము. ఫ్రంట్ నెక్ కూడా ఇదిగోండి, ఫ్రంట్ నెక్ కూడానే ఇదంతా గోల్డ్ కందన్స్ యూజ్ అయ్యండి దీని మీద. దానికి ఏ కలర్ అయినా మనకి మ్యాచ్ అయిపోతుంది. నాచు గ్రీన్ మీద మనకి మెహందీ గ్రీన్ ఏమో, మెహందీ గ్రీన్ మీద హ్యాండ్స్ కూడా హాఫ్ హ్యాండ్స్ అండి. హాఫ్ హ్యాండ్స్ ఇచ్చి అక్కడక్కడ చేట ఇచ్చారు కొందరు గోల్డ్ కుందన్స్తోని. దానివల్ల ఇది కూడా మంచి లుక్గా కనబడుతుంది చూడండి. ఓకే, పాట్ నెక్ అండి ఇది. ఒకవేళ నచ్చితే కనుక దీని ప్రైస్ చెప్పలేదు కదా నేను, ఎందుకనే ప్రైస్ చెప్తున్నాను, చెక్ చేసుకో. దీని ఛార్జెస్ వచ్చేటప్పటికి 1200 అండి plus shipping, 1200 plus shipping. Pot neck zardozi work check చేసుకోండి. దీని ఛార్జెస్ వచ్చేటప్పటికి 1200 ప్లస్ షిప్పింగ్ అండి. నచ్చితే కనుక ఒకవేళ స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది కూడానే. ఓకే, కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇస్తానండి, 9299301678 svs collections అండి. ఇన్స్టా కూడా సేమ్ ఉంటుందండి, svs collections అని. ఇంకా ఎవరన్నా తెలియకపోతే ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఆఫర్ అయితే నేను చెప్తున్నాను కదా మీకు, దసరా వరకు ఇదే ఆఫర్ కంటిన్యూ అవుతుంది, ఇదే బ్లౌజెస్ ఇదే రేట్లో రన్నింగ్ అవుతాయి. ఒకవేళ నచ్చితే ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేసి ఉన్నదని లేదని కూడా మీకు తెలిసిన అడగచ్చు. నేను దానికి మళ్ళీ రిప్లై ఇస్తాను ప్రతిదీ కూడా వాట్సాప్లో. నా నెంబర్కి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి కావాలంటే. Okay, thank you.